జనభేరి న్యూస్ కి స్వాగతం చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు గంగమ్మ జాతర సిరిసు కార్యక్రమం జరగనున్న నేపథ్యంలో పలమనేరు సిఐ మరియు డిఎస్పీలు సిరిసు కార్యక్రమం జరుగు స్థలాన్ని పరిశీలించి కట్టుదిట్టమైన ఏర్పాట్లతో సిరిసు కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు ఎన్నికల నేపథ్యంలో పటిష్ట బందోబస్తు నడుమ ఈ సిరిసు కార్యక్రమం అనేది జరగనుంది అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ ప్రధానంగా జిల్లాలోనే మొత్తం జిల్లా అంతా మొన్ననే కలెక్టర్ గారు మళ్ళీ దాన్ని రివైజ్ చేసి చెప్పారు సో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది అంటే అర్థం ఏమంటే ఎవరు కూడా పబ్లిక్ ఐదుగురు నుంచి గురి ఉండరాదు మరి ఇప్పుడు జాతర ఎంతమంది ఉంటారు మీకు తెలుసు మరి ఇంతమంది జాతర వచ్చినప్పుడు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఏమవుతుంది సో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనేది గ్యారంటీగా ఉంటుంది కాబట్టి పొరపాట్లు ఏదైనా జరిగినా మేము సివియర్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది వైపు పోలీసులు ప్రజలకు వెసులుబాటు కల్పిస్తూ వాళ్ళు ఏదో ఉత్సవం చేసుకోవాలని వస్తుంటే మేము మీకు సహకరించాలని చెప్పేసి మా ఏర్పాట్లు మేము చేసుకుంటాం దాన్ని వ్యతిరేకించి మేమేదో డ్యాన్సులు చేసుకుంటాము లేకపోతే ఇంకోటి చేస్తాము లేకపోతే ఇంకేదైనా డీజేలు పెడతాము ఇవన్నీ అంటే అవి పర్మిషన్ పర్మిషన్లు ఇవ్వరు కాబట్టి మామూలుగా సాఫీగా జరుపుకోవాలా చెప్పాలంటే టోటల్లీ చట్ట వ్యతిరేకమైన ఎలక్షన్ కమిషన్ దృష్టిలో ఇంతమంది జనం భూమి అనేది వ్యతిరేకం చట్టం దృష్టి కానీ ఇది ఒక సంస్కృతి సాంప్రదాయం అనేది ఎన్నో సంవత్సరాలుగా వస్తుంది కాబట్టి దాన్ని మనం కూడా ఏం చేస్తామంటే చూసి చూడకుండా ఊరికే ఉంటాం అట్లా చెప్పి ఊరికే ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు ఏది పడితే అది చేస్తామంటే ఒప్పుకోం కాబట్టి ఎవరికైనా ఒకటే వన్ పాయింట్ ఫోర్ సిక్స్ని వర్తిస్తుంది జిల్లా మొత్తానికి ఒక పొలం మీరుకి ఒకటే కాదు ఇప్పుడు గంగజాత పల్లె మీరులో జరుగుతుంది అదే టైంలో చిత్తూరులో జరుగుతుంది అదే టైంలో కుప్పంలో జరుగుతుంది నగిర్లో కూడా జరుగుతుంది వారన్నిటికీ ఒకటే రూలే ఉంటుంది ఎస్పీ గారు కలెక్టర్ గారు క్లియర్గా చెప్పారు మాకు ఎలాంటి ప్రొసెషన్స్ కానీ ఈ డీజేలు కానీ ఎక్కువ మైక్ సాంగ్స్ ఎక్కువ పెట్టేదో చేయడం కానీ అలాంటివి టోటల్ ప్రొవిషన్ చేశారు సో క్రాకర్స్ అనేది అస్సలు అబ్చుగా జీరో ఎందుకంటే ప్రొసెషన్స్లో వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళకే అలోచలేదు ఇది ఏదో మాకు ఆన్వాయితీ ఉంది మేము ఏదో చేస్తాము అంటే క్రాకర్స్ అనేది టోటలీ బ్యాన్ దాన్ని ఎవరు ఉపయోగించడానికి లేదు తర్వాత ఏదన్నమాట ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ హ్యాపీగా బట్ సెలబ్రేట్ చేసుకోవచ్చు కానీ ఎలక్షన్ టైం వరకు దయచేసినట్టు కానీ చేయకూడదు ఆల్రెడీ దీంట్లో ఈ టెంపుల్ దగ్గర ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఇన్స్పెక్టర్ గారు గత రెండు మూడు సందర్భాల్లో కూడా రెండు మూడు సంవత్సరాలుగా ఈ ఉత్సవాన్ని ఆయన కాబట్టి ఆయన మీద మన ఎండోమెంట్స్ కమిటీ వాళ్ళు కానీ అట్లాగే ఇంతమంది ఉన్న చైర్మన్ కానీ ఈ సభ్యుల కమిటీలు కాదు వాళ్ళందరికీ కూడా లోకల్ పోలీస్ మీద మంచి అభిప్రాయం ఉండదు అందుకని వాళ్ళ గతంలో చాలా హ్యాపీగా చేయించారు పబ్లిక్ ఎలాంటి ఇన్కన్వీనియన్స్ లేకుండా వాళ్ళు చాలా ఓపిక్గా దగ్గర ఉండి చూపించారు ఆ పోలీస్ చర్య వల్లనే మేము హ్యాపీగా ఉందామని వాళ్ళే చెప్తున్నారు కాబట్టి దానికి ఎలాంటి మళ్ళీ మాకు మాట రాకుండా పబ్లిక్ సహకరించడానికే పోలీసులు ఉంటారు సో ఇక్కడేమి ఎవరు బయట నుంచి వచ్చే అల్లరి మొక్కలు కానీ లేకపోతే ఇంకోరు కానీ ఎవరు వాళ్ళంతా భక్తిభావంతోనే వస్తారు నో డౌట్ కొంతమంది క్రిమినల్స్ వచ్చే అవకాశం ఉంటుంది ఎవరు చిన్న చిన్న పిక్ ప్యాక్టర్స్ కానీ ఇంకేదైనా చైన్ స్నాచింగ్ కానీ సో మన వాళ్ళకి కూడా మనం ఏం చెప్పాలంటే పండగలప్పుడు మన వాళ్ళకి ఆర్డర్లు ఎక్కడ లేదని ఆశ ఇంట్లో ఉన్నాయి మొత్తం దిగేసుకొని పెట్టిస్తాం మా ఇంట్లో అవి ఉన్నాయి నాకు ఒడ్డా ఉంది నాకు నగలు ఉంది మా నాయన చేయించాడు మా అత్త చేయించింది మా తమ్ముడు చేయించారని ఇవన్నీ వేసుకొని ఎగ్జిబిషన్ చేస్తే ఎవరు జాగ్రత్తగా వాళ్ళు ఉండాలి కానీ ఇవన్నీ మేము దిగేసుకొని వస్తాము మీరు చూడండి అంటే మినిమం ప్రతి ఒక్క బాధ్యత ఉంది వాళ్ళు కూడా ఆ బాధ్యతని గుర్తురిగి అయ్యా మనం కూడా జాగ్రత్తగా ఉండాలి వస్తే బాగుంటుంది మేము అన్ని ఇట్లా పరుచుకొని వస్తామంటే లాక్డౌన్ లోపల మేము చూస్తాం టౌన్లో సీసీ కెమెరాలు ఉన్నాయి మా స్పెషల్ పార్టీలు తిరుగుతాయి అట్లాగే క్రైమ్ డిటెక్షన్ టీమ్ వాళ్ళు తిరుగుతారు సపరేట్గా ట్రాఫిక్ అన్సైన్మెంట్ సపరేట్ ఉంటుంది ల్యాండ్ ఆర్డర్ చూసేవాళ్ళు ఉంటారు రోడ్ పార్టీస్ ఉంటారు యూజ్ పోర్స్ కూడా ఉంటుంది పోర్స్ లేదు అనే మాట లేదు గ్యారంటీగా ఉంటుంది కానీ ఎఫెక్టివ్గా చేస్తూ ఉంటారు పబ్లిక్ సహకరించి వాళ్ళు కోఆపరేట్ చేస్తే ఈజీగా ఎలాంటి చిన్న జరగకుండా కొందరు భక్తిభావంతో ఈ జాతరని జాతర చూస్తే ఎక్కువ జరిగింది సార్ ఈ మధ్య కాలంలో సో దానిపైన ప్రత్యేకమైన పెట్టినారా అంటే మనం ప్రస్తుతానికి జాతర నుంచి ఉంది కదా సార్ దానికి సెపరేట్ గా టీమ్ ఉందని చెప్పాను కదా సో వాళ్ళు వీళ్ళ మీద స్నాచ్ సో వాళ్ళని మనం తెలిసిన వాళ్ళందరినీ ఇంతకుముందు ప్రీవియస్ హిస్టరీ అంతా ఒకసారి వెరిఫై చేసి వాళ్ళు ప్రివెంటివ్గా మనం వాళ్ళ మీద మైండ్ ఓవర్ చేయించి వాళ్ళని చూసి వెళ్తాను దాని నుంచి వరి కాల్సి ఉండేది ఎటు వచ్చి పబ్లిక్ కొంత ఒకరి మీద ఒకరు తోసుకోకుండా అమ్మవారిని అందరూ తాకాలని ఉద్దేశంతోనే వస్తారు సో తాకే అవకాశం అందరికి కల్పిస్తాం మరీ మీద పడిపోతామంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి కొంచెం పబ్లిక్ వాళ్ళే గమనించుకోవాలి ఈ ఫోర్స్ ఎక్స్ట్రా చేసి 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 ఈరోజు ఈ పరిస్థితికి వచ్చింది పోలీస్ స్టేషన్లో ఎంతమంది సిబ్బంది ఉంటారో వాళ్ళతోనే ఈ పనులన్నీ చేయించాలా అది ఎప్పుడో మానేసి ఇరవై నాలుగు గంటలు స్పెషల్ ఫోర్సు టాస్క్ ఫోర్సు ఒక్కలో ఫోర్సు ఇవన్నీ తీసుకొచ్చి పెట్టి ఉండేటోడు పనిచేయడు ఉండేటోళ్ళు పది మందే పనిచేయాలి వాళ్ళు చేస్తే చాలు దూరికి అంతకన్నా ఎక్కువ అవసరం చిన్న టౌన్ ఇరవై వేల మంది అంటే అది వెరీ నెగ్లిజిబుల్ ఫిగర్ అండి మీరు చెప్పే ఫోర్స్ ఎప్పుడు కావాలంటే లక్ష దాటితే అప్పుడు దాని గురించి ఆలోచించాలి ఇరవై వేల మంది ఇరవై వేల మంది ఒక్కేసారి ముగ్గుమడికి రారు కదా ఇంకో వీధిలో ఒక రెండు వేల మంది ఉంటారు ఇంకో వీధిలో ఒక రెండు వేల మంది ఉంటారు అన్నీ స్కాటర్ అయిపోయి ఉంటాయి ఎక్కడికక్కడ ఓన్లీ జంక్షన్స్కి వచ్చినప్పుడే వీళ్ళందరూ వచ్చి అమ్మవారి విగ్రహాన్ని తాగాలని ప్రయత్నం చేస్తారు సో అక్కడ మనం స్పెషల్గా పార్టీస్ దాని చుక్కరుగా సాహనం చేస్తుంటే అందరికీ తాకే అవకాశం వచ్చేటట్టుగా ఏర్పాటు చేయాలి సో స్పెషల్ పార్టీలు స్పెషల్ టీమ్ అనేది లేదు దాని నుంచి ప్రజలు కూడా మర్చిపోవాలి అంటే మీరు వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి ఓకే